తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
వచ్చే ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులపై సీఎం జగన్మోహన్ రెడ్డి కసరత్తు కొనసాగుతుంది. ఇప్పటికే 11 నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను మార్చారు. మరికొన్ని నియోజకవర్గాల్లోనూ ఇన్ఛార్జీల మార్పుపై చర్చలు జరుపుతున్నారు.
వైసీపీలో ఎమ్మెల్యే అభ్యర్థుల మార్పులు చేర్పులపై కసరత్తు వేగంగా జరుగుతోంది. సీట్ కోల్పోతున్న సిట్టింగ్ ఎమ్మెల్యేలు చివరి ప్రయత్నాల్లో ఉన్నారు. తమకు కాకుంటే తమ ఫ్యామిలీలో ఒకరికి సీట్ ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నారు. అరకు ఎంపీ అభ్యర్థిగా పోలవరం ఎమ్మెల్యే బాలరాజును బరిలోకి దింపాలనుకుంటోంది వైసీపీ. అయితే పార్టీ ప్రతిపాదనకు అంగీకరిస్తూనే పోలవరం అసెంబ్లీ సీట్ తన భార్యకివ్వాలని పట్టుబడుతున్నారు బాలరాజు. పత్తిపాడులోనూ ఇదే సీన్ కనిపిస్తోంది. ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ను పక్కన పెట్టేయాలని పార్టీ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. దీంతో తను తప్పుకోవడానికి అంగీకారం తెలుపుతూనే తన సీటును పెద్ద కూతురికివ్వాలని పట్టుబడుతున్నారట. అయితే ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే ఫ్యామిలీ అయినా ప్రజా వ్యతిరేకతకు ఒక్కటేననే భావనలో ఉంది వైసీపీ అధినాయకత్వం. దీంతో వారి కుటుంబ సభ్యులకు కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. ఉభయ గోదావరి జిల్లాల విషయం తేలాక రాయలసీమపై ఫోకస్ పెట్టనుంది వైసీపీ హైకమాండ్. రాయలసీమకు సంబంధించి ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు, మంత్రులకు తాడేపల్లి నుంచి కబురు వెళ్లింది. జోన్ల వారీగా తొలగింపు ఎమ్మెల్యేల జాబితాను సిద్ధం చేసుకున్నారు CM Jagan. ప్రజా వ్యతిరేకత ఎక్కువగా ఉన్న ఎమ్మెల్యేలను మారిస్తేనే 175 స్థానాల్లో గెలుస్తామనే అభిప్రాయంతో ఉన్నారు. పనితీరు మార్చుకోవాలని చాలాసార్లు ఎమ్మెల్యేలను హెచ్చరించారు CM Jagan. కొంతమంది ఎమ్మెల్యేల పనితీరు మైనస్లలో ఉందని అలర్ట్ చేశారు. గడప గడపకు కార్యక్రమం ద్వారా ప్రజల దగ్గరకు వెళ్లి గ్రాఫ్ పెంచుకోవాలని సూచించారు. అయినా కొంతమంది ఎమ్మెల్యేలు తీరు మార్చుకోలేదు. దీంతో వారిపై వేటు వేస్తోంది వైసీపీ అధిష్టానం. అందరినీ కలుపుకుని పోతామని అద్దంకి మాజీ ఇన్ఛార్జ్ కృష్ణ చైతన్య కూడా కలిసి వస్తే రాబోయే కాలంలో ఆయనకు ఉన్నత స్థానం దక్కుతుందని అన్నారు వైవి సుబ్బారెడ్డి.
అందరినీ కలుపుకొని పోయే కార్యక్రమం చేద్దాం. లోకల్ ఇన్ఛార్జిగా పనిచేసిన కృష్ణ చైతన్యతో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, నేను కూడా మాట్లాడాను. మళ్ళా అవసరమైతే ఇంకోసారి పిలిచి మాట్లాడతాం. తప్పకుండా మన అభ్యర్థి ఇక్కడి నుంచి గెలిచినాక మళ్ళా రాష్ట్రంలో రాబోయేది మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. వచ్చినాక తప్పకుండా పార్టీ కోసం పనిచేసిన ఎవరికైనా కూడా రాబోయే రోజుల్లో గుర్తింపు వచ్చే విధంగా ఉంటుంది.
వచ్చే ఎన్నికల్లో 175 సీట్లలోనూ గెలవాలన్న లక్ష్యంతోనే వైసీపీలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయన్నారు మంత్రి అంబటి రాంబాబు. ఇందులో ఎలాంటి అసంతృప్తులకు తావులేదన్నారు. జగన్ అంతర్గతంగా చర్చించే వ్యూహం అమలు చేస్తున్నారని, ఫలితాలను ఎన్నికల తర్వాత చూస్తారని అన్నారు అంబటి రాంబాబు.
శాస్త్రీయంగా ఆలోచించే ఆయన అన్ని మార్పులు చేసుకొని 175 సీట్లు గెలవటం ఎలాగా అనే వ్యూహంతోనే ముందుకు వెళుతున్నాం. ఫలితాలు కూడా మీరు ఎన్నికల తర్వాత చూస్తారు. ఈ మార్పు ఆ మార్పు జరిగింది, వాళ్ళ అసంతృప్తి వీళ్ళ అసంతృప్తి ఇవేవి ఉండవు.
వచ్చే ఎన్నికల్లో తనకు టికెట్ రాదని కొందరు సునకానందంతో ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు మంత్రి రోజా. ఎన్నికల్లో తప్పకుండా పోటీ చేస్తానని స్పష్టం చేశారు. గడప గడపకు మొదలు అన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లో ముందు వరుసలో తానే ఉన్నానని చెప్పారు.
ఎవరైతే సునకానందం పొందాలనుకుంటున్నారో రోజాకి సీటు లేదు అని ఒక స్టోరీ లేసి, అది మీకు కొన్ని రోజులకి మాత్రమే సునకానందం.
మా కార్యకర్తలకో నాయకులకో ఎవరికి కూడా బాధ లేదు, ఎందుకంటే వాళ్ళకి నిజం తెలుసు నాకు సీటు ఉందని. ఒకవేళ సీటు లేదని మీరు ఆనందపడినా కూడా నాకు ఇబ్బంది లేదు.
కొందరు ఎమ్మెల్యేల మీద స్థానికంగా వ్యతిరేకత రావడం, నియోజకవర్గ స్థాయిలో నేతల మధ్య విభేదాలు తలెత్తడం వల్ల ఈ స్థాయిలో మార్పులు చేర్పులు చేస్తోంది వైసీపీ. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా పోటీలో దిగే అభ్యర్థులకు చెక్ పెట్టేలా సామాజిక సమీకరణలతో అభ్యర్థుల ఎంపికపై ప్రణాళిక రెడీ చేస్తున్నారు.